మున్సిపల్ ఎన్నికల ప్రచారంపై బీజేపీ దూకుడు పెంచింది. ప్రచారానికి బీజేపీ అగ్రనేతలు నితిన్ నబీన్, అమిత్ షా రానున్నారు. గత జీహెచ్ఎంసీ ఎన్నికల తరహాలో బీజేపీ అగ్రనేతలు తెలంగాణలో ప్రచారం నిర్వహించనున్నారు. రెండు సమావేశాలు, ఒక భారీ బహిరంగ సభకు బీజేపీ ఏర్పాట్లు చేస్తోంది. మున్సిపల్ ఎన్నికలకు ఇన్ఛార్జీలుగా కేంద్ర మంత్రులు, కేంద్ర నాయకత్వానికి బాధ్యతలు అప్పగించారు. తెలంగాణలో రెండేళ్ల కాంగ్రెస్ పాలనపై తెలంగాణ బీజేపీ ఛార్జ్షీట్ రిలీజ్ చేసింది. బులెటిన్లో breaking news చూస్తున్న మున్సిపల్ ఎన్నికల ప్రచారంపై బీజేపీ దూకుడు పెంచింది. ప్రచారానికి బీజేపీ అగ్రనేతలు నితిన్ నబీన్, అమిత్ షా రానున్నారు. గత జీహెచ్ఎంసీ ఎన్నికల తరహాలో బీజేపీ అగ్రనేతలు తెలంగాణలో ప్రచారం నిర్వహించనున్నారు. రెండు సమావేశాలు, ఒక భారీ బహిరంగ సభకు బీజేపీ ఏర్పాట్లు చేస్తోంది. మున్సిపల్ ఎన్నికలకు ఇన్ఛార్జీలుగా కేంద్ర మంత్రులు, కేంద్ర నాయకత్వానికి బాధ్యతలు అప్పగించారు. తెలంగాణలో రెండేళ్ల కాంగ్రెస్ పాలనపై Telangana BJP charge sheet release చేసింది. ఇక మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీ వ్యూహాలపై మా ప్రతినిధి రాజశేఖరాచారి మరింత సమాచారాన్ని అందిస్తారు.
జనరల్గా
చారి, చెప్పండి.
Thank you Bharati. Municipal ఎన్నికలు సమీపిస్తున్న వేళ కూడా ఈరోజు బీజేపీ పార్టీ దూకుడు పెంచిందని చెప్పుకోవచ్చు. మరొక వైపు ఇంతకుముందు ఏదైతే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ఏదైతే బీజేపీ అధిక స్థానాల్లో గెలుపొందిందో అదే క్రమంలో అదే వ్యూహాన్ని అనుసరిస్తూ కూడా ప్రస్తుతం వచ్చే ఏర్పాటు చేస్తున్నటువంటి ప్రస్తుతం జరుగుతున్నటువంటి మున్సిపల్ ఎన్నికల్లో కూడా బీజేపీ అదే పంతాన్ని కొనసాగించాలని చెప్పేసి ప్రయత్నిస్తుంది. ఇక బీజేపీకి సంబంధించినటువంటి సమాచారం అదే ప్రచారానికి ఏదైతే ఉందో కేంద్ర ప్రభుత్వం నుంచి కావచ్చు, కేంద్ర నాయకులు కావచ్చు, కేంద్ర మంత్రులు కావచ్చు, వీరందరితో ఒక షెడ్యూల్ వేసుకొని ప్రచారానికి వాళ్ళతో పాటు ముందుకెళ్తుంది. ఇక దీనిలో భాగంగానే కూడా ఈ నెల 4 అంటే రేపు మహబూబ్ నగర్ లో పెద్ద ఒక భారీ సమావేశం ఏర్పాటు చేయబోతున్నారు. బూత్ స్థాయి నుంచి మున్సిపాలిటీకి సంబంధించినటువంటి అగ్ర నాయకులతోటి అలాగే ముఖ్య నాయకులతో కూడా బీజేపీ ఈ సమావేశం ఏర్పాటు చేయబోతుంది. దీనికి కొత్తగా ఎన్నికైనటువంటి బీజేపీ జాతీయ అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో నితిన్ నబీన్ తొలిసారిగా ఎన్నికైన తర్వాత తొలిసారిగా తెలంగాణకు రాబోతున్నాడు. ఆయన ఆధ్వర్యంలో ఈ మీటింగ్ ఉండబోతుంది. కాబట్టి నితిన్ నబీన్ రాకతో ఈ సమావేశం చాలా కీలకంగా మారబోతుంది. అలాగే దానికి సంబంధించిన పూర్తి ఏర్పాట్లు కూడా చాలా బందోబస్తుగా చాలా గ్రాండ్ గా చేయాలని చెప్పేసి బీజేపీ రాష్ట్ర కమిటీ భావిస్తున్న నేపథ్యంలో కూడా మహబూబ్ నగర్ లో ఇప్పటికే జరిగే ఆ సభ కోసం, ఆ సమావేశం కోసం డికే అరుణ లోకల్ గా ఉన్నటువంటి ఎంపీ ఎవరైతే ఉన్నారో డికే అరుణ కూడా ఆ సమావేశం సంబంధించిన పూర్తి కార్యక్రమాన్ని నిన్న ఆమె పరిశీలించడానికి, రామచంద్రరావు కూడా నిన్న అక్కడికి వెళ్ళి చూడడం జరిగింది. ఇక 7వ తారీఖు సంబంధించినటువంటి మీటింగ్ ఏదైతే ఉందో మంచిర్యాలలో ఈ మీటింగ్ ఉండబోతుంది. ఈ మీటింగ్ కు మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ ఇక్కడికి రాబోతున్నారు. ఈ సమావేశంలో కూడా బూత్ స్థాయి అలాగే కార్పొరేటర్లు, మున్సిపాలిటీ సంబంధించిన ముఖ్య నాయకులతో కూడా ఈ సమావేశం ఉండబోతుంది. ఇక 8వ తారీఖు మంచిర్యాలలో కూడా ఈ భారీ బహిరంగ సభ ఉండబోతుంది. 8వ తారీఖు ఈ రెండు సమావేశాలు మామూలుగా బూత్ స్థాయి. ఇక 8వ తారీఖు ఉండబోయేటువంటి భారీ బహిరంగ సభకు కూడా చాలా పెద్ద ఎత్తున ప్లాన్ చేస్తున్నారు. దీనికి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఈ సమావేశం రాబోతున్న నేపథ్యంలో కూడా చాలా బందోబస్తుగా పోలీసులు కూడా ఏర్పాటు చేయబోతున్నారు. ఇక ప్రచారానికి సంబంధించినటువంటి విషయానికి వస్తే మాత్రం ఇప్పటికే ఎల్ఈడీలతో కూడినటువంటి ప్రచార వాహనాలను నిన్న బీజేపీ రాష్ట్ర బీజేపీ ప్రారంభించిన నేపథ్యంలో కూడా ఈ ప్రచార కార్యక్రమాలు ముమ్మరం చేసని చెప్పుకోవచ్చు. ఇక ఛార్జ్షీట్ కూడా ఎవరైతే మహారాష్ట్ర నాయకుడు ఉన్నాడో ఆశీష్ షెల్లార్ కావచ్చు, అలాగే రాజస్థాన్ మున్సిపల్ సంబంధించినటువంటి కో ఇన్ఛార్జ్ ఉన్నారు ఎవరైతే ఉన్నారో ఆయన కూడా ఆశీష్ పర్ణవి కూడా వీళ్ళందరూ నిన్న ఛార్జ్షీట్ కాంగ్రెస్ పై ఛార్జ్షీట్ రిలీజ్ చేయడం జరిగింది. రెండేళ్లలో కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి అక్రమాలు కావచ్చు, అవినీతి కావచ్చు, అలాగే వాళ్ళు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో వాటిలో ఫెయిల్ అయిందని చెప్పేసి వీటిపైన కూడా ఛార్జ్షీట్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ ఛార్జ్ షీట్ లో కూడా ఈ కాంగ్రెస్ చేసినటువంటి తప్పిదాలు ఏవైతే ఉన్నాయో, ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజల్లో ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అటు బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కూడా ఎండగట్టే ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఇప్పటికే రాష్ట్ర నాయకులు, కేంద్ర నాయకులు చెప్తున్నట్టు సందర్భం కనిపిస్తుంది. ఇక ఇదే బడ్జెట్, నిన్న బడ్జెట్ కూడా మన బడ్జెట్ కూడా రిలీజ్ అయిన నేపథ్యంలో కూడా బడ్జెట్ విషయంలో కూడా రాష్ట్రాలకు, రాష్ట్ర ప్రభుత్వాలకు, అలాగే తెలంగాణ, ఏపీ సంబంధించినటువంటి తెలుగు రాష్ట్రాలకు కూడా ఎంత ఉపయోగం ఉంది బడ్జెట్ వల్ల అనే విషయాలు కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి నిధుల వల్లనే కూడా అటు గ్రామ పంచాయతీ కావచ్చు, ఇటు మున్సిపాలిటీ కావచ్చు, కంపల్సరీ ఆ నిధులతోటి ఇవి డెవలప్ అవుతున్నాయి. కాబట్టి ప్రజల్లో కూడా ఈ విషయాన్ని తెలియజేస్తాము. రాష్ట్ర ప్రభుత్వాలు ఏవైనా సరే మొక్కుబడిగా ఎంతో కొంత ఇస్తాయి, కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి అధిక శాతంలో కూడా నిధులు వస్తాయి. కాబట్టి అటు మున్సిపాలిటీ, ఇటు కేంద్ర, ఇటు గ్రామ పంచాయతీలకు కూడా కేంద్రం నుంచే వచ్చిన నిధులతోటే డెవలప్ అవుతాయని చెప్పేసి విషయాలు కూడా చాలా మందికి ఓటర్లకు కావచ్చు, గ్రామ ప్రజలు కూడా తెలియవు. ఇలాంటి విషయాలను కూడా తాము తెలియజేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ ప్రచారంలో భాగంగా కూడా జీవీఎల్ ఎవరైతే మాజీ ఎంపీ ఉన్నాడో జీవీఎల్ నరసింహారావు, ఈయనకు ఆ బడ్జెట్ ప్రచార అభియాన్ లో భాగంగా కూడా సౌత్ సంబంధించినటువంటి రాష్ట్రాలకు అంటే తెలంగాణ కావచ్చు, తమిళనాడు, కర్ణాటక, కేరళకు సంబంధించినటువంటి రాష్ట్రాల్లో కూడా బడ్జెట్ విషయాల్లో కూడా ఈయన ప్రచారం చేయాల్సి ఉందని చెప్పేసి ఈయనకు ఒక బాధ్యత అప్పగించారు. దీనిలో భాగంగా కూడా ఈ ప్రచారం సంబంధించిన కూడా మున్సిపల్ ఎలక్షన్ కు అనుగుణంగా అంటే కేంద్రం ఏమి ఇస్తుంది అనే విషయాలు కూడా ఈ మున్సిపల్ ఎన్నికలు ఆయన ప్రచారం చేయాల్సి ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి నిధులు ఏవైతున్నాయో వాటి గురించి చర్చించడం జరుగుతుంది. ఇక మరొక వైపు ఈ ఛార్జ్ షీట్ ఏదైతుందో ఛార్జ్ షీట్ లో ఉన్నటువంటి విషయాలను కూడా మేము లేవనెత్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి మొత్తంగా చూసుకుంటే రెండు సమావేశాలు, ఒక భారీ బహిరంగ సభ, అలాగే ప్రచార ఎల్ఈడికి సంబంధించిన ప్రచార వాహనాలతో కూడా బీజేపీ తన ప్రచారాన్ని ముమ్మరం చేయడానికి ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో కూడా గత మున్సిపల్ జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ఎంతైతే విజయాలను సాధించామో అంతకంటే ఎక్కువగా మనం విజయాలు సాధించాలని చెప్పేసి బీజేపీ భావిస్తుంది. గతంలోనే కూడా జీవీఎల్ సంతోష్ కావచ్చు, వీళ్ళ సికింద్రాబాద్ జరిగిన మీటింగ్ లో కూడా 5 మున్సిపాలిటీలు కంపల్సరీగా గెలవాలి అంటే వాళ్ళకు ఒక టార్గెట్ పెట్టడం జరిగింది. మున్సిపాలిటీలో 5 కైవసం చేసుకోవాలి, అలా 50కి 50% పైగా కూడా ఈ మేయర్ గా ఇవి కార్పొరేషన్ లో కూడా స్థానాలు గెలుచుకోవాలని చెప్పేసి వాళ్ళకు దిశానిర్దేశం చేసిన నేపథ్యంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫున కూడా బీజేపీ చీఫ్ రామచంద్రరావు కూడా దీన్ని సీరియస్ గా తీసుకోవడం జరిగింది. ఇప్పటికే దీనికి సంబంధించిన ఈ టార్గెట్ల విషయంలో కూడా క్యాడర్ తో ప్రతిరోజు ఆయన సమావేశాలు పెట్టుకుంటూ కూడా క్యాడర్ కు దిశానిర్దేశం చేస్తూ రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీ అత్యధిక స్థానాలు గెలుచుకోవాలని చెప్పేసి బీజేపీ భావిస్తుంది. Bharati.
Right Chari, thanks for the update.